Hi friends, welcome to Srilaxmivlogs. ఈరోజు విజయవాడ వెళ్ళాము. కృష్ణమ్మ పరవళ్ళు చూడండి. నైట్ టైం అసలు చూడటానికి ఎంత ఆహ్లాదంగా ఉందంటే చెప్పలేము. అసలు అక్కడ కూర్చుంటే, ఆడ నుంచుంటే ఆ అంతుని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అంత బాగుంది. ఫుల్లుగా నిండు కొండలాగా ఉంది చూడండి. అసలు ఎంత ఫుల్లుగా ఉంది. ఆ బాంబేలో భారీ వర్షాలు కదండి, ఆ నీరంతా వదిలినట్టున్నారు. ఫుల్ ఎంత ఆనందంగా ఉంది అక్కడి నుంచి ఉంటే. చూడండి ఎంత ఇదో, ఎంత ఫ్లోలో వెళ్తుందో. నైట్ టైం అవటం వల్ల ఇంకా చూడటానికి చాలా అందంగా ఉంది. ఆ పరవళ్ళు చూడండి ఎట్లా ఉందో, మేము మర్చిపోయాం. అంత క్యూట్గా ఉంది మొత్తం విజయవాడ దుర్గమ్మ గుడి కాడ దాకా చూస్తున్నా కూడా ఎంతో ఎట్లా చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది. అదే మీకు చూపిద్దామని. అదిగోండి గుడి. Thank you very much friends, మీరు కూడా చూడండి.